ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఏ విధంగా చేద్దామో చూద్దాం. కడాయి వేడైన తర్వాత దాంట్లో బటర్ వేసుకోవాలి. వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. ఈ ఆయిల్లోనే హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలని వేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత 10 జీడిపప్పుల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత దీన్ని మిక్సీలో వేసుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
కొన్ని కరివేపాకు రెప్పలు వేసుకోవాలి.
బఠానీ గింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. రుచికి తగ్గట్టు కారం, ఉప్పు, జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. టేస్టీ టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ.